రేపటి గురించి విచారించొద్దని చెప్పాడు యేసయ్య. రేపటి గురించి విచారించొద్దని నా ప్రభు చెబితే నేను విచారిస్తే ఆయన మాట మీరి పాపం చేసిన దాన్ని పాపం చేసిన అవుతా కదా. కాబట్టి రేపటి గురించి నేను ఆలోచించనని తోసేయండి. ఎందుకంటే నువ్వు ఆలోచించావనుకో దేవుడు ఆలోచించటం మానేస్తాడు. ప్లీజ్ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఒత్తిడికి ప్రెజర్ గురయ్యావనుకో దేవుడు ఆలోచించటం మానేస్తాడు. నువ్వు దేవుని మీద విశ్వాసంతో వదిలేసావనుకో అప్పుడు దేవుడు ఆలోచించటం మొదలు పెడతాడు. నిజం. నువ్వు పట్టించుకొని నువ్వు ప్రాకులాడి నువ్వు పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తినంత వరకు దేవుడు మౌనం అయిపోతాడు. సరే కానీ తిప్పలు పడుతున్నావుగా పడు అని. నా వల్ల కాదు నాయన, నీ చేతికి అప్పచెప్తున్నాను ప్రభా, నీకు ప్రార్థన చేసి నీ వైపు చూడటం తప్ప నా చేత ఏమీ కావట్లేదు అని నువ్వు అప్పచెప్పినట్లయితే అప్పుడు దేవుడు ఎలా జోక్యం చేసుకుంటాడో, అన్నీ ఒక కొలిక్కి ఎలా వస్తాయో అప్పుడు నువ్వే చూస్తావు నీ కళ్ళారా. ఎందుకంటే ఇవన్నీ నేను అనుభవించి చెప్తున్నాను. 22 సంవత్సరాలుగా ఆయనతో కాస్త కోస్తో నడిచి నేను అనుభవించిన విషయం.